కొత్తమ్మ గారు,
ఎవరయ్యా నువ్వు?
నా పేరు నిశాచర, మా దేవర సమాచార. ఈ పుస్తకం మీకు ఇచ్చిరామంటే వచ్చాను.
ఏమిటి పుస్తకం?
వాత్సాయన మహర్షి రాసిన కామసూత్ర గ్రంథం.
ఇక్కడెందుకు పెడుతున్నావు?
ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం, వాళ్ళ చేత చదివించడం, పని మానేసి వెళ్ళిపోయేటప్పుడు చివరిన సందా పెట్టి వాళ్ళ చేతి ఇచ్చేయడం మా సమస్య అలవాటు.
ఎవరా సమాచారం?
నేనే హరహర మహాదేవ శంభో శంకర.
ఎవరయ్యా నువ్వు? పగటి వేషగాడివా?
వారు
నేను చెబుతా, నా పేరు బోలా, అంటే బొక్కాలంబోదరం. మరి జిగిబిగి గజిబిగి చికుముకు లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా?
ఎందుకు తెలుసుకోకూడదు? ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా?
హరహర హరహర
ఇది బుక్ స్టాల్, భయపడితే కస్టమర్స్ రారు. నెమ్మదిగా చెప్పండి.
శంకర.
పర్వాలేదు, కాస్త గట్టిగానే చెప్పండి.
Thank you. నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్కి, అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్కి ప్రొప్రైటర్ని.
నువ్వా? ఏ జోక్ చేస్తున్నావా?
హరహర, అందరూ అలాగే అనుకుంటారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. మా నాన్నగారు దాన్ని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ నాకిచ్చి అది చచ్చింది. మొన్ననే మా నాన్నగారు ఉంచుకున్న ఆవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది. చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను. ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషిని నేను. మరి నువ్వేం తోచక చస్తున్నావో సెలవిస్తావా చిక్కుముకి?
ష్యూర్. నా ఎనిమిదేళ్ల వయసులో ఒకణ్ణి బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగలగొట్టాను. ఇప్పటి వరకు రెండు ముక్కలు పోలీసు వాళ్లకు దొరకలేదు.
మర్డర్?
ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నేరస్తుల బడిలో పదేళ్ల శిక్ష వేశారు.
హరహరమదేవ శంభో శంకర. ఇంక చెప్పొద్దు, మిమ్మల్ని చూస్తుంటే వీరవనితలు రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు గుర్తొచ్చి నా ఒళ్ళు జలజలా జలజలిస్తోంది.
నాతో పెట్టుకుంటే అంతేలేండి. ఇంతకు మీరు వచ్చిన పనేమిటి?
రండి చెబుతా. నిశాచరా, ఆ అమూల్యాన్ని ఆమెకు అందచేయి.
ఏం సమస్య?
ఈ బుక్ స్టాల్కి వచ్చిన ప్రతి అమ్మాయితో ఈ పుస్తకాన్ని చదివించి డిస్కస్ చేసి డిగ్రీ ఇస్తాను. సర్టిఫికెట్ మీద సంతకం పెడతాను. అలాగే నీతో కూడా.
చదివితే పోలా, చూద్దాం.
దాన్ని చూస్తుంటే మీకేమి అనిపించడంలే? అదోలా ఏదోలా ఏదేదో.
ప్రతిదానికి అదోలా ఏదోలా వంకరలు తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు. నా సంగతి నీకు ముందే చెప్పాను. మీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వైనా ఉన్నావు. నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవ్వరూ లేరు, గుర్తుంచుకో. ఇంగ్లీష్లో చెప్తే బాగుండదు, మర్యాదగా బయటకు వెళ్ళాం.
ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బెడిసి కుట్టింది ఏమిట్రా నిశాచరా?
సంతోషించచ్చు దేవరా, చెప్పులతో కొట్టలేదు.
దీనికి ఉపశాంతి ఏమిటి?
ఉంది దేవరా, ఉంది. ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తుంది మన అతిథి గృహంలో.
ఎక్కడ? కొట్టు. ఇక్కడ ఇక్కడ. సుకుమారి, సుకుమా, మీరేనా సుకుమారి తల్లి గారు? మీ అమ్మాయి ఎక్కడా?
తల్లెవరు పిల్లెవరు? నేనే సుగంధం సుకుమారిని, సీట్ సిట్టిని. పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచికాడ పెద్ద మనిషి అయ్యాను. ఋతుపవనాలు వంటబెట్టి కంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెలాఖరికి పదిహేడో సంవత్సరం తక్కువ దాటుద్ది. మీరేనా ప్యాసింజరు?
ప్యాసింజరు లేదు, ఎక్స్ప్రెస్ లేదు, గూడ్స్ బండి లేదు, నువ్వు బయటికి పో.
వెళ్ళిపోమంటారేటి? ఏడ్సాను బాబు, కంగారు అయిపోయింది. ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా, సరుకంతా హోటల్కి వెళ్ళిపోయింది. ఏళ్ళ సోమవారం మౌన వ్రతం. మీరు పిలిపించారు అనగానే వ్రతం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకొచ్చాను. ఫుల్ కాల్ సీటా, హాఫ్ కాల్ సీటా?
వద్దు, నువ్వు అడుగు ముందుకు వేసిన శీలాన్ని పాడు చేయొద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇదేడు బాబు కళా నిజమా? చెక్కాల అంబోధం గారంటే
చెక్కా కాదు రంకిణి, బొక్క.
అదే బొక్కాల అంబోధరం గారంటే మా పేట పేట అంతా కథలు కథలుగా చెప్పుకుంటారు. తీరా వచ్చితే మీరేడు బాబు నీరసపడిపోయి నీరు గారిపోతున్నారు.
అది బతికున్న రోజుల్లో, ఇప్పుడు నీరసం వచ్చేసింది.
నా గురించి తక్కువ అంచనా వేస్తున్నారో ఏటో. నాకు చాలా రికార్డు ఉన్నది. శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరికోట దాకా సింహనుడు సుగంధం సుకుమారి అంటే పడి చచ్చిపోయేవారు.
ఒకప్పుడు పోయేవారు, ఇప్పుడు పైకే పోతారు. నువ్వు వెళ్ళిపో.
ఏనాడు పదహారులు ఇచ్చి నాకు మటుకు న్యాయం ఉండొద్దు, ఎక్కడిదక్కడ ఉంది కాబట్టి పైన నూట పదాలు కొట్టించుకుని ఇచ్చి.
ఇదిగో
ఇదిగో బాబు, ఈ ఆళ్ళ నుంచి బాదం పప్పు పిత్తా పప్పు అన్ని బాగా తిను, లేకపోతే ఆడదందరూ అలసైపోతావు. చెక్కాలు అంబోదరవాడు చెక్క.
చెక్క కాదు బొక్క.
ఆ నూట పదహారులు బొక్క.
శంకర పరమేశ్వర, చిచి చిచి, స్నానం చేసి వచ్చిన ఈ పేరు చెప్పిస్తా. ఎక్కడ మాత్రం ఇక్కడ.
బుక్ చేసాం, కన్ఫర్మ్ అయ్యాయా?
Okay madam, it's confirm.
Thank you sir.
అమ్మవాడే ఇక్కడ వేలాడుతున్నాడే, చెప్పండి ఏం సాయం కావాలో చేస్తామా?
నువ్వు
మేం చాలా పెండ్లి కొడుకు నేనే. అక్కడ తోశారు, ఇక్కడ పెట్టుకున్నారు. అవును, మొన్న మీ బావవాడిని పోలీసులు జీపులు వేయించగలుగుతా ఉండారే, ఏమి తప్పు చేసి ఉండాడే?
హరహరా, అసలే ఆవిడ బావగారు జైలుకెళ్ళినందుకు బాధపడుతుంటే నువ్వు పిచ్చి పిచ్చిగా గుచ్చి గుచ్చి అడుగుతావేంట్రా పచ్చి వెదవా. శంభో పోదండి.
ఆగండి.
ఏమండి, ఇంతకీ మా బాధ ఏమిటో తెలుసా? మీ బావగారిని, అదే నా స్నేహితుడు ఎనిమిదాకుల వెంకట్రావుని ఆ డాన్స్ అబ్బాయి కొట్టి జైల్లో పెట్టినందుకు మేము బాధపడిపోతున్నాం.
రెండు రోజుల నుంచి నిద్రపోయిన ఆరు జాత మానేసి బ్యాగెట్టుకున్నారు మా బాసు.
అయితే ఏమిటి ఇప్పుడు?
నేను అడిగింది నువ్వు ఒప్పుకుంటే మనిద్దరం ఒక్కటే. అదే మీ బావగారిని జైల్లోంచి విడిపిస్తాను, ఆ తర్వాత ఈ హోటల్లో నీకు ఉద్యోగాన్ని ఇస్తాను, ఈ హోటల్నే నీకు దానం చేస్తాను.
అయితే నేను చెప్పినట్టు మీరు తప్పకుండా చేస్తారా?
ఈ నిశాచరుడి మీద సాక్షిగా.
చిన్నప్పటి నుంచి నా మీద ఒట్టేసిన వాళ్ళు అందరూ పోయారు.
ఇప్పుడు చెప్పండి.
మా బావని ఇంకో పది సంవత్సరాల పాటు జైల్లోనే ఉంచండి. మా అక్క సుఖంగా ఉంటుంది, మీ రుణం తీర్చుకోలేం. రామేశ్వరం వెళ్ళిన శనీశ్వరం తప్పదని. ఆ చూడండి, ఆ త్రీ రూమ్స్ క్యాన్సిల్ చేయండి.
రూమ్స్ ఎందుకని క్యాన్సిల్ చేయడం?
మా కస్టమర్స్ చాలా మర్యాదస్తులు, మంచి హోటల్లో ఉంటారు, అందుకని.
నిశాచరా, ఆ టుంకుటుమారి ఏముందిరా?
ఏం సమాచారా? చెయ్యదవా, ఆ లెవెల్లో తిట్టేసి వెళ్ళిపోయింది.
ఒరే నిన్ను చంపుతా.
చంపే ముందు అన్నమాట. ఇవాళ మీ పుట్టినరోజు.
నా పుట్టినరోజును కూడా తట్టుకోలేనంత దెబ్బతీసింది కదరా, దీనికి ఉపశాంతి ఏమిటి? ఉపశాంతి ఏమిటి?
ఆడదాని దెబ్బ మందు ఆడదే. మీ పుట్టినరోజు సందర్భంగా ఓ స్పెషల్ ప్రోగ్రాం ఏర్పాటు చేశా.
ఏమిటి?
ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎతికించి ఆంధ్ర, సీడెడ్, నైజాం, వైజాగ్ ఏరియాల నుంచి కంటికి నదులైన ఆడవాళ్ళని తీసుకొచ్చా. వాళ్ళంతా ఎమ్మెల్యే పోటీ చేస్తే నెక్కొచ్చేంత ప్రముఖులు.
ఓ శుభ సాయంకాలం. ఈ సాయంకాలం నువ్వు ఇక్కడ ఉండడం నాకు చాలా థ్రిల్లుగా ఉంది.
కరెక్ట్.
మీకోసం ఎదురు చూస్తున్నాను. ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి.
ఓ, ఈ నిశాచరుడు ఇక్కడ ఉండవచ్చా ఉండకూడదా?
ఎవరైనా ఉండొచ్చు, పర్వాలేదు.
ఎలా మనసు విప్పి మాట్లాడే దగ్గర, మూటలు విప్పి లెక్క పెట్టే దగ్గర, మూటలు కట్టి దాచే దగ్గర మనసైన మగువ మగవాడితో గుసగుస రసరస బుసబుస ఊసులాడుకుని ఊగిపోయేటప్పుడు ఎవరూ ఉండకూడదని రసిక రాజశేఖర రాజమార్తాండ శ్రీ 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 బొక్కాలంబోదరం ఎప్పుడో చెప్పాడు.
కరెక్ట్.
పాపం, మీరు కోరిన ఆనందం, మీరు చూపించే అభిమానానికి సమాధానం కేవలం ఒక మాటలో చెబితే బాగుండదని ఈ కవర్లో ఉంచి మీ చేతిలో పెట్టాలని వచ్చాను.
పెట్టండి పెట్టండి, సీరియల్ కథలా చదువుకుంటాను.
ఇది చదివితే మీరు చాలా థ్రిల్ అయిపోతారు. అసలు నా కాబోయే భర్తతో వచ్చి ఇవ్వాలనుకున్నాను, కానీ ఆయన ఇంకా ఊరి నుంచి రాలేదు. ఉంచండి, వస్తాను.
నిశాచరా
ఏమిటి సమాచారం? లవ్ లెటరా? మీటింగ్ ఎక్కడ?
కాదు, దెబ్బ కొట్టింది. ఇది దాని రాజీనామా.
ఎగిరింది మన మీద రెట్ట వేసి తూర్న పికిలి పిట్ట. మోజు పడ్డదాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు, ఇష్టపడ్డదాన్ని ఇంట్లోనే ఇంకో పక్కన ఉంచుకున్నాడు. నారీ నారీ నడుమ మురారీలాగా వాడు చెరువు పక్కన వాయించేస్తుంటే నా గుండె రగిలిపోతుంది.
May I come in sir?
ఏమిట్రా ఇంగ్లీషులో మాట్లాడుతున్నావు?
నేను కాదు దేవరా.
ఇంకెవరు? నిశాచర, ఎగిరిపోయిన లకుమికి బిడ్డ వచ్చింది.
ఏం సమాచారం?
కమీన్, లోపలికి రావచ్చా అని స్త్రీలు అడగకూడదు, డైరెక్ట్ గా వచ్చేయడమే. నా తలుపులు స్త్రీల కోసం ఎప్పుడూ తెరిచి ఉంటాయి.
Thank you. నాకు చిన్న సహాయం కావాలి.
సాయమా నిశాచర?
ఏం సమస్య?
వెళ్ళిపో. చెప్పండి.
నాకు కొంచెం డబ్బు కావాలి.
ఓ, కొంచెం ఏమిటి, ఎంతైనా ఇస్తాను. వేలు, లక్షలు, కోట్లు.
నాకు లక్షలు కోట్లు అక్కర్లేదు, ఓ యాభై వేలు చాలు.
యాభై అవమానం, తీరని అవమానం. నాకు లక్షలు కోట్లు ఇవ్వడమే తప్ప వేలు ఇవ్వను.
ఓ చిన్న రిక్వెస్ట్, నేను ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను. మీరు తిరిగి ఆ ఉద్యోగం నాకిచ్చి ఈ యాభై వేలు అప్పు తీర్చుకునే అవకాశం ఇస్తేనే నేను తీసుకుంటాను.
ఇదిగో యాభై వేలు, దీనికంటే ఎక్కువ పది రెట్లు ఇస్తాను. నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో, నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో తీర్చుకో. తీసుకో.
ఈ డబ్బు నా పద్ధతిలోనే తీరుస్తాను.